వృశ్చిక రాశిలో జన్మించిన వారి సంపూర్ణ లక్షణాలు. వృశ్చిక రాశి వారు సహజంగా ఉద్వేగభరితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. లక్ష్యం రీత్యా వృశ్చిక రాశి వారు స్థిరమైన వారు. ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, దూరంగా ఆలోచించే తత్వం వీరికి బాగా ఉంటుంది. ఆ సమయానికి ఏది అవసరమో అనే దానిపైన నిర్ణయాలు జరిగిపోతాయి. తత్వం రీత్యా జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెడుతూ ఉంటారు. చాలా గోప్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. జరిగిపోయినది జరగాల్సినది అన్న స్పష్టత వీళ్ళకి ఖచ్చితంగా క్లియర్గా ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం అస్సలు బయట పెట్టరు. వృశ్చిక రాశివారు రహస్య స్వభావం కలవారు. మనసులో ఉన్నదాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. వీళ్ళు ఇతరుల విషయాలను కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాలు నిజానిజాలను తేలిగ్గా గ్రహిస్తారు. భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీళ్లకు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువ నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది వీళ్ళకి చాలా కలిసి వచ్చేదిగా ఉంటుంది. జీవితంలో ఎదగకపోవడానికి వీళ్ళు కారణాలను తొందరగా ఎతకగలరు. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణమవుతుంది. వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో వీళ్ళు ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మంది శత్రువులను కూడగట్టుకుంటారు. బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసాలు చూపించి నిర్ణయం తీసుకుని వాళ్ళ జీవితాన్ని మంచి మలుపు తిప్పుకునే నేర్పరితనం కూడా వీళ్లకు ఉంటుంది. వీళ్ళు అనుకున్నది ఎప్పటికైనా సరే తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలను అస్సలు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు వాటిపైన స్పందిస్తారు. అప్పటికప్పుడు స్పందించకపోయినా వాటిని గుర్తుంచుకుని తగిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పే తత్వం వీళ్లకు వెన్నతో పెట్టిన విద్యగా ఉంటుంది. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపులు దారితీస్తాయి. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుందని చెప్పవచ్చు. వీరి సిద్ధాంతాల కారణంగా వీళ్లతో ఉన్నవాళ్లు వీళ్లకి శత్రువులుగా మారతారు. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. ముఖ్యమైన విషయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయం వీళ్లకు అందదు. ఈ కారణంగా వీళ్ల అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు వీళ్ళు మంచి పేరు తెచ్చుకుంటారు. ప్రజా సంబంధాలు, వృత్తి ఉద్యోగాలు వీళ్లకు బాగా కలిసి వస్తాయి. పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా వీళ్ళు బాగా రాణిస్తారని చెప్పవచ్చు.
బంధువులతో వైరం, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రువుల వలన వీళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉంటారు. గురు పాడ్యమి, శుక్ర పాడ్యమి గ్రహణ సమయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము. ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా మీ అభిప్రాయాలను అమలు చేయడము అన్న విషయాలు మీరు కొంతవరకు తగ్గించుకోకపోతే నష్టం ఎక్కువ కలిగేగా ఉంటుంది. ఈ రాశిలో కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని అంటే సుఖము సంతోషము పంచుకుంటే జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందని చెప్పవచ్చు. వృశ్చిక రాశికి రాశ్యాధిపతుడు కుజుడు. అందువలన ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం వలన చాలా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి 3వ సంవత్సరం, 5వ సంవత్సరం, 15వ సంవత్సరం, 25వ సంవత్సరాల్లో ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి సుఖరోగాలు, మూలశంక, మూత్రకోశం రాళ్ళు, విషప్రయోగాల వలన ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా మూత్రకోశంలో రాళ్ళు బాగా ఇబ్బంది పెడతాయి. ఈ రాశి వారిలో దుష్టగ్రహ ప్రభావం గనక ఎక్కువగా ఉంటే తగాదాలకు రెడీగా ఉండడం, కోపం ఎక్కువగా ఉండడం, గూఢమైన కార్యాచరణ చేయడం, పరస్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉండడం, ఇతరులను ద్వేషించడం, ఇతరుల కార్యాలను చెడగొట్టడం, ధైర్యం కలవారుగా ఉంటారు. వీరిని సంతోషపెట్టడం అంటే చాలా కష్టంగా ఉంటుంది.